అందరికీ నమస్కారం ఏదైతే నిన్న కొన్ని పత్రికలలో నవనాథ సిద్ధేశ్వర దేవాలయంలో కొత్తగా నిర్మించినటువంటి పూజా స్టోర్ మీద కథనాలు రావడం జరిగింది దాని గురించి వివరణ వాడికి ఇవ్వడానికి కమిటీ సభ్యులు మేము ఇక్కడికి మీ యొక్క ఆఫీస్కి రావడం జరిగింది నిజంగా గతంలో ఎన్నడు కూడా పూజా స్టోర్ మొత్తం మీద లేదు పులిహోర లడ్డు కొబ్బరికాయలు కంపెనీ దాకాన్ని విక్రయిస్తుంటుంది లేకపోతే నవరా సిద్ధేశ్వర దేవాలయంకి ఇప్పుడు ఇంతకుముందు ఆర్మూల్ ప్రాంతంలో ప్రజలు మాత్రమే వచ్చేది ఇప్పుడు సుదూర ప్రాంతాల నుండి ఆదిలాబాద్ కరీంనగర్ మరియు జగిత్యాల జిల్లాల నుండి దాదాపు చాలా వేల మంది భక్తులు ప్రతి సోమవారం అనునిత్యం కూడా వస్తూ ఉన్నారు వారందరికీ వాటర్ బాటిల్స్ కానీ స్నాక్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ లేకుండే లేకపోతే ఒక స్టాల్ నిర్మిత్తం అంటే అని అనుకుని భక్తుల సౌకర్యార్థం భక్తులు అవసరం పడుతున్నారు తర్వాత స్టాల్ నిర్మితం అని చెప్పి అనుకుని ఒక స్టాల్ నిర్మితం అంటే కమిటీ దగ్గర డబ్బులు లేకుండే ఒక కమిటీ సభ్యుడు ఆ యొక్క స్టాల్ను తన సొంత ఖర్చుతో నిర్మించడం జరిగింది అయితే దాన్ని మనం భాగంగా కమిటీ దగ్గర డబ్బులు లేవు నిర్మించిన తప్ప రెండు సంవత్సరాలు ఆ ఒక కమిటీ సభ్యుడికి దాన్ని నడుపుకోవడానికి కమిటీ సభ్యులందరూ కూడా ఏకగ్రంగా తీర్మానం చేసి దాన్ని ఇక్కడ జరిగింది దాంట్లో ఓన్లీ కూల్ డ్రింక్స్ వాటర్ బాటిల్స్ మరి ఇతరత్ర చిరుబాల స్నాక్స్ ఎంఆర్పీ రేట్కి విక్రయించే విధంగా ఆయనతో రజుమం చేసుకున్న ఆయనకు ఇవ్వడం జరిగింది లేకపోతే ఆయన అనుకున్నట్టు కమిటీ అనుకున్నట్టు ఒక సోమవారం తప్ప వేరేనాడు అంత అంతగా భక్తులు రావడం లేదు సో అది నడవడం లేదని చెప్పి గత ఏప్రిల్ ముప్పై తరగనాడు అతను ఆ యొక్క ఏదైతే స్టాల్ను మళ్ళీ కమిటీకే అడౌన్ చేయడం జరిగింది ఇప్పుడు బంద్ ఉంది ఎందుకంటే నడిపించడం లేక గత పది రోజుల నుంచి అది క్లోజ్ ఉంది కాబట్టి దీని మీద నిన్న ఒక కథన రావడం దీనికి యాభై ఇరవై వేలలో కమిటీకి ఆదాయం వచ్చేదానికి దండి పడుతుందని ఇది పూర్తిగా అవాస్తవం దాంట్లో ఏం లేదు ఇప్పుడు నేను దాన్ని రెడీ దాన్ని ఒకల ఇరవై ఇరవై ఐదు వేలు ఎవరైనా ఇచ్చినా దాన్ని ఇవ్వడానికి రెడీ ఉన్నాం ఎందుకంటే అది కట్టి వృధాగా ఉంటుంది కాబట్టి ఇక రెండవది గత పదిహేను నెలల నుండి మా కమిటీ వచ్చిన తర్వాత మీరు అందరూ మీడియా మిత్రులందరూ చూస్తూ ఉంటారు దాదాపు కోటి యాభై లక్షల విలువైనటువంటి పనులను చెప్పించడం జరిగింది అన్నదాన షెడ్ అయితే దాతల సహకారంతో అదే రాజారెడ్డి గారి సహకారంతో వంటగది నిర్మాణం చేయించడం జరిగింది అలాగే రామాలయం ముందర బండలు వేయించడం జరిగింది అలాగే భక్తులు ఇక్కడ దూరం ప్రాంతాలకి వెళ్ళి అసలు కనీసం నిల్వ వాడు ఉండే పరిస్థితి లేదని చెప్పేసి కాటేజీలను అధునాత అనులతో దాతల సహకారంతో ప్రతి ఒక్కరిని ఇటుకబట్ల వారిని ఎవ్వరినని అడిగి అందరు దాతల సహకారంతో ఒక దాదాపు పదిహేను ఇరవై లక్షల రూపాయలు గల ప్యాటేజీలు నిర్మించడం జరిగింది ఇప్పుడు సీసీ కెమెరాలు కూడా పెడతా ఉన్నాం ఎందుకంటే పులి వచ్చినప్పుడు అది రికార్డ్ కాలేదు కాబట్టి వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఎనభై వేల రూపాయలు పెట్టి సీసీ కెమెరాలు నిర్మిస్తూ ఉన్నాం ఇకపోతే రోడ్డు నిర్మించేటప్పుడు ఏదైతే నవనాథ సిద్ధులను పక్కన పెట్టడం జరిగింది నిర్మించడంలో భాగంగా పక్కన పెట్టడం జరిగింది అవి శిథిలావస్థలకు వెళ్ళిపోతున్నాయి చాలామంది మీడియాలో కూడా కథనాలు రావడం జరిగింది వెంటనే స్పందించి ఒక ఎనిమిది లక్షల రూపాయలతోటి నవనాథ సిద్ధులు పునర్పరీక్ష కార్యక్రమం ఆ ఘాట్ రోడ్లో లెంపులో పెట్టడం జరుగుతుంది ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి సోమవారము దాదాపు మూడు నుంచి నాలుగు వేల మంది భక్తులకు అన్నదానం చేస్తూ ఉన్నాం శివరి భక్తుడి వరకు వేరే టెంపుల్లలో ఒక కట్ ఆఫ్ లిమిట్ ఉంటుంది పన్నెండు నుంచి రెండు గంటలు అంటారు పది నుంచి ఒకటి గంటలు అంటారు అంత కాకుండా శివరి భక్తుడి వరకు నాలుగు గంటల వరకు ఎంతమంది అస్త భక్తులకు మేము అన్న ప్రసాదం చేస్తూ ఉన్నాం మరియు దాంట్లో ప్రతి కమిటీ సభ్యులు కూడా సోమవారం తమ ఒక అన్ని విధులను పక్కకు పెట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు మరియు మేము చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా నిజంగా గొప్ప విషయం ఏంటంటే మీడియా మాకు బాగా సహకరిస్తుంది ప్రతి సోమవారం వచ్చి తీసి మన యొక్క సేవా కార్యక్రమాలన్నీ గుత్త ప్రతిష్ గుత్త ప్రతిష్టం కూడా పెంపొందించేలా మీరు మా యొక్క మీ యొక్క మీడియా ప్రార్థనలు చేస్తూ ఉన్నారు మీ అందరికీ ధన్యవాదాలు మీరు మీ యొక్క సహకార సహకారాలు ఎల్లప్పుడు ఇలా ఉండాలని కోరుకుంటూ మరియు మా యొక్క నవనాల్ సిద్ధేశ్వరిని తుపా కటాక్షలు మీడియా మిత్రులందరికీ ఎల్లప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం